ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలని ఏపీ ఉద్యోగుల జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పారాజు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. పదకొండవ పీఆర్సీని పూర్తి స్థాయిలో అమలు పరిచేలా చూడాలని కోరారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు పాత పింఛన్ విధానం పునరుద్ధరణ చేయాలన్న ఆయన ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న జీపీఎస్ విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేదే లేదని సీఎస్కి ఇచ్చిన లేఖలో పేర్కొన్నారు. సచివాలయంలో సీఎస్ను కలిసి ఉద్యోగుల సమస్యలపై యాభై పేజీలతో కూడిన మెమోరాండం ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరులోగా సమస్యలు పరిష్కరించకపోతే ఇరవై ఆరున భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు బొప్పారాజు వెంకటేశ్వర్లు.